అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, మన భారతీయ సాంప్రదాయంలో పుట్టినప్పటి నుంచి ఉయ్యాల మొదలు మొయ్యాల వరకు కూడా ఒక 32 సంస్కారాలు ఉన్నాయి. ఈ ప్రతి సంస్కారంలో స్నానం అన్నది ప్రధానము. కొన్నిటికైతే కొన్ని నియమాలు ఉంటాయి. అలాంటి నియమాల పద్ధతిలోనే కార్తీక మాసంలో తెల్లవారుజామునే స్నానం చెయ్యండి, ఇది నియమం. అందున ప్రవహించే నీటిలో స్నానం చెయ్యండి, ఇది రెండవ మాట. స్నానం చేసినప్పుడు ఇగో ఈ నియమాలు పాటించండి. అసలు స్నానం చేయడమే కష్టం అంటుంటే నియమాలు పెడితే ఎలాగయ్యా, ఎందుకు ఇది అవసరం అని అడిగితే దీనికి పురాణాలు అందమైన కథలు చెప్పాయి. ఏమిటో తెలుసునా? మన పెద్దలు ఎక్కడ ఏ సూత్రం చెప్పినా నీ క్షేమానికే చెప్పారు తప్ప నిన్ను ఇబ్బంది పెట్టడానికి చెప్పనే లేదు. ఒకప్పుడు ఒక రాక్షసుడు పుట్టాడు. ఎలాంటి వాడంటే ఇంద్రుడి లాంటి వాడిని కూడా అవలేలగా మింగేయగలిగిన వాడు. అతని పేరు వృత్రాసురుడు. తపస్సు చేశాడు. తపస్సు చేసి అన్ని రకాల వరాలు పొందాడు. ఇంకొక వరం పొందాడు. నేను ఎటూ కాని సమయంలో నన్ను చంపాలి ఎవడైనా, అంతేకాదు నేను దేవతార్చన సమయంలో ఉండగా చంపాలి అన్నాడు. అంతేకాదు నన్ను చంపేందుకు ఉపయోగించే ఆయుధము పొడిది కాకూడదు, తడిది కాకూడదు. వీళ్ళంతా కూడా కాగితం మీద రాసుకుని వరాలు అడుగుతుంటారు ఒక్కొక్కడు. హిరణ్యకశిపుడు అంతే, ఇలాగే కోరాడు. తమాషా ఏమిటో తెలిసినా, నరసింహస్వామి వేషం కట్టుకోకర్లే, తిన్నగా వచ్చి నెత్తి మీద ముడితే పోతాడు హిరణ్యకశిపుడు. మరి వేషం ఎందుకు కట్టాడండి? ఎందుకంటే హిరణ్యకశిపుడు అడిగిన వరాల్లో చిట్ట చివరి క్లాజ్ ఒకటి ఉంది. బ్రహ్మదేవ, నీ సృష్టిలోని దేని చేత నేను పోకూడదు. మరి బ్రహ్మ సృష్టిలోని వాడు విష్ణువా, విష్ణువు సృష్టిలోని వాడు బ్రహ్మదేవుడా? ఆలోచించండి. కానీ హిరణ్యకశిపుడు అలా కోరినా కూడా వేషం వేసుకొచ్చాడు స్వామి. ఇలా ఉంటాయి. అందువల్ల ఇంద్రుడు వృత్రాసురుని ఎలా చంపాలో తెలియలేదు. అప్పటికే వృత్రాసురుడు రాక్షసుడే కానీ తపశ్శక్తి అద్భుతంగా ఉంది. అలాంటి వాణ్ణి అతి కష్టం మీద సాయంకాల సమయంలో, సంధ్యావందన సమయంలో సముద్రంలో ఉండగా ఈ మహానుభావుడు వజ్రాయుధాన్ని సముద్రములో ఉన్న నీటి నురగలోపల ముంచి దాంతో చంపాడు వృత్రాసురుణ్ణి. నీటి నురగ తడిది కాదు, పొడిది కాదు. అందుకని కానీ వృత్రాసురుడిని చంపడం అంత తేలిక కాదండి. వృత్రాసురుడు చావడు. అందుకని ఏం చేశాడు? ముక్క ముక్కల కింద కొట్టాడు రావణాసురుడు. ఇతన్ని వృత్రాసురుడిని ఇంద్రుడు. ముక్క ముక్కలంటే ఎముకల ముక్కల దగ్గర నుంచి కండరాల ముక్కల దగ్గర నుంచి. కానీ ఏం జరిగిందో తెలిసినా, ఆయన శరీరంలో ఉండే తపస్సున్న భాగమంతా కూడా ప్రవాహంలో కలిసింది. అతని కంటి రెప్పలు అవి కాస్త గట్టు మీద పడి దర్భల కింద మొలిచాయి. ఆ దర్భలే మనం యజ్ఞాల్లో వాడేవి. అతని ఒంటి మీద ఉన్న జుట్టు లోమములు పక్కపడి వేరే దర్భలయ్యాయి, గట్టిగా ఉంటాయి. అవి పితృకార్యాల్లో ఉపయోగిస్తాం. అతని కంటి పాప నేల మీద పడింది, అది కాటుక కింద మారింది. ఆ కాటుక ధరించిన మగవాడు ఎప్పుడు యుద్ధాల్లో గెలుస్తాడు. ఆడవాళ్ళు గనక కాటుక పెట్టుకుంటేట సెంటిమెంట్ మీద కొట్టింది దెబ్బ వేదం. ఆడవాళ్ళు కాటుక పెట్టుకుంటే పుట్టింటి వాళ్ళు బాగుంటారు అంది పాపం. ఆడవాళ్ళుట కాటుక ఎడమ కంటికి చాలా శ్రద్ధగా పెట్టుకుంటారట, కుడి కంటికి పామేసుకుంటారట. వేదమే చెప్పింది అంటారు. అందుకనే చూడండి, ఒక వర్గం వాళ్ళు ఎప్పుడు యుద్ధాల్లో ఉండేవారు. వాళ్ళు మగవాళ్ళు కూడా కంటికి కాటుక పెట్టుకోవడం అలవాటు చేసుకున్నారు. ఇప్పటికి గుర్తుపెట్టుంటారు వాళ్ళు ఎవళ్ళు అన్నది. అందుకనే ఇప్పటికి కూడా యాగం చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, పెళ్లి కొడుకు, అలాగే తోడపెళ్లి కొడుకు లేదా ఉపనయనం ఇదంతా కంటికి కాటుక ధరిస్తారు. అందుకనే ప్రవహించే నీటిలో స్నానం చేయడంలో ఉద్దేశం ఏమిటి? వృత్రాసుడి తపశ్శక్తి ప్రవహించే నీటిలో కలిసింది గనక అప్పుడు వృత్రాసురుడు కోరుకున్న వరం ఉంది, ప్రవహించే నీరు ఎక్కడున్నా కానీ నా తపశ్శక్తి అక్కడ ఉండుగాక. అంగిరస అంతేకాదు, ఇంకో కారణం కూడా ఉంది. అంగిరస సువర్గలోకం ఎంత అప్సు దీక్షాంతపసి ప్రావేశయన్. అంగిరసులంటే అగ్నిదేవుడి సంతానం. వాడు యజ్ఞాలు చేశారు, అన్ని ఫలితాలు పొందారు, తపస్సు పొందారు, పైకి వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి పిల్లలు లేరు. ఈ తపస్సు ఈనాలాంటి వాడుగా ఇచ్చారనుకోండి, వెంటనే వాడు బోర్డు కట్టేస్తాడు, తపస్సు నేర్పబడును, వారానికి 50,000 ఫీజు అని చెప్పి. అందుకని వాళ్ళు ఏం చేశారు, ఇలా ఎవడికి పడితే వాడికి ఇవ్వకూడదు, ప్రజలందరికీ ఉపయోగించాలి అని చెప్పి ప్రవహించే నీటి లోపల ఆ తపస్సుని కలిపేశారు. ఇప్పుడు అర్థమైందా ప్రవహించే నీటిలో మనం ఎందుకు స్నానం చేయాలో? అందుకని ప్రవహించే నీటిలో స్నానం చేస్తే దీక్షాం తపసి అవరుంధే, మనకి దీక్ష కలుగుతుంది, పవిత్రత ఏర్పడుతుంది, శ్రద్ధ కలుగుతుంది. అందుకని ప్రవహించే నీటి లోపల మీకు ఇంట్లో బామ్మలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే వాళ్ళు చిన్నతనాల్లో పల్లెటూళ్ళల్లో మంచినీళ్ళు పట్టురావడానికి వెళ్ళేవాడు చెరువుకి. పవిత్రంగానే ఉంటాయి నీళ్ళని, బాగానే ఉంటాయి. వాళ్ళు బిందెతో ఏం చేసేవారు, నీళ్ళని ఇలా ఇలా తోసి వెనక్కి తోసి ముంచుకు తెచ్చుకునేవారు.
అదేమిటి బాగానే ఉన్నాయి కదా, కానీ వాళ్ళకి తెలియకుండానే ప్రవహించే నీరే తీసుకోవాలి శాస్త్రము. అలాగే తాతగారులు వాళ్ళు స్నానం చేసేటప్పుడు బకెట్ తోటి నూతిలో నీళ్లు తీసుకోవాలి. ఆ నూతిలో బకెట్ మునిగింది అయినా కానీ డమ్ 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 అని చెప్పి 3 సార్లు పైకి కిందకి అని, ఎందుకని? నూతు లోపల కెరటాలు వస్తాయి. ఆఖరికి ఇంట్లో బకెట్లో నీళ్లు పోసి స్నానం చేసేటప్పుడు కూడా చేత్తోటి ఇలా ఇలా కదిపి తరంగాలు వస్తాయి కనుక చూడండి మన వాళ్ళు సాంప్రదాయాన్ని ఎలా గౌరవించారో. అంచేత ప్రవహించే నీటిలో స్నానము చేయడం అన్నది కార్తీక మాసంలో విధానమది. కాబట్టి ఇంకొక తమాషా కూడా ఉంది. ఎప్పుడు స్నానం చేయాలయ్యా? తెల్లవారుజామునే. కొంపలు అంటించావు మహానుభావ, పూర్తిగా తెల్లారిన తర్వాత కాదు, తెల్లవారుజామునే. ఇంకా సూర్యకిరణాలు లేత కిరణాలు సోకని తరుణంలో స్నానం చేయాలి. ఎందుకో తెలుసా? ఎప్పుడైనా మీరు గోదావరి బ్రిడ్జి మీద కానీ కృష్ణా బ్రిడ్జి మీద కానీ వెడుతుంటే నదిని చూడండి, రాత్రిపూట ఆ నీళ్లు తెల్లగా కనిపిస్తాయి. అదే నీళ్లు పగటిపూట చూడండి, ఒక రకం ఎర్రగా కనిపిస్తాయి. అదే నీళ్ళకి ఒక రంగు రుచి వాసన లేదన్నారు కదండి, అలా ఎందుకుంది అంటే రాత్రిపూట నీళ్ల లోపల సూర్యుడు ప్రవేశిస్తాడు సాయంకాలం కాగానే, అందుకని రాత్రి నీళ్లల్లో సూర్యుడు ఉంటాడు. అలాగే పగటిపూట అగ్ని నీళ్లల్లో ప్రవేశిస్తాడు సూర్యుడు బయటికి రాగానే, అందుకని పగటిపూట ఎర్రగా ఉంటాయి. అంటే తెల్లారుజామున మీరు స్నానం చేశారంటే ఏమిటనమాట, సూర్యుడేమో బయటికి వస్తుంటాడు, అగ్నిదేవుడు లోపలికి వెడుతుంటాడు. అంటే ఇద్దరు దేవతలు ఒకేసారి అక్కడ ఉన్నారు. ఇక మూడో దేవత ఉన్నాడు, ఎవరో తెలుసా? వరుణదేవుడు. దీనికి మళ్ళీ వేదం ఇంకో మాట చెప్పింది, నాయనా ఒక ఇంటి లోపల ఇద్దరు కానీ ముగ్గురు కానీ పెద్దలు ఉన్నట్టయితే నీకు ఒక్కడితోటి పని ఉన్నా కానీ అందరినీ ముగ్గురిని గౌరవించాలి, లేకపోతే మిగిలిన వాళ్ళ కోపం వస్తుంది. ఆలస్యంగా స్నానం చేస్తే అగ్నిని అవమానించాం, వరుణదేవుడిని అవమానించాం, సూర్యుడిని గౌరవించామా చూసుకోండి. అలాగే రాత్రి 6 తర్వాత స్నానం చేయకూడదు, అప్పుడు మళ్ళీ తప్పే. దీనికి ఉదాహరణ కావాలా? రాముడు లక్ష్మణుడు వస్తే హనుమంతుడు తీసుకెళ్ళి పరిచయం చేశాడు సుగ్రీవుడికి. ఏమనో తెలుసా? ఇమౌ వీళ్ళిద్దరు, కుమారౌ యువరాజులు, దాశరథౌ దశరథుడి కొడుకులు ఇద్దరు, భవతా సఖ్యకామౌ ఈ ఇద్దరూ నీతో స్నేహం ఇద్దరు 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 అని చెప్తే ఆ పెద్ద మనిషి షేక్ హ్యాండ్ ఎవరికి ఇచ్చారో తెలిసినా? రాముడికే ఇచ్చాడు. ఎవరిని కూర్చోబెట్టాడో తెలిసినా? రాముణ్ణే కూర్చోబెట్టాడు. దీపస్తంభంలాగా లక్ష్మణ స్వామి నిలబడి ఉన్నాడు, పట్టించుకోలే సుగ్రీవుడు. పాపం హనుమంతుడే వేరే కొమ్మ విడిచి కూర్చోబెట్టాడు. శిక్ష ఏమిటో తెలుసా? సుగ్రీవుడికి మొదటిసారి ఒళ్ళు పట్టిన దెబ్బలు తిన్నాడు. ఎందుకని? తమ్ముణ్ణి అవమానపరిచాడు. అప్పుడు ఆయన పూలమాల వేస్తుంటే అమ్మయ్య మా తమ్ముడు గౌరవించాడు కదా, యుద్ధం చేశాడు ఆయన. ఇది గుర్తు పెట్టుకోవాలి. అలాగే భరతుడు వస్తే ఆయనకి పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టాడు భరద్వాజుడు.
మరి రాముడికి కందమూలాలు పెట్టాడు. ఎందుకో తెలుసా? రాజుగారి పరివారాన్ని ముందు గౌరవించాలి మనం, అంతే కదండి. ఎమ్మెల్యే గారికి కాఫీ టిఫిన్ ఇస్తే సరిపోతుంది, వాళ్ళ తోటి వచ్చే వాళ్ళకి మాత్రం వేరే వేరేవన్నీ కూడా సప్లై చేయాలి. అది కర్మ. ఇది ఇలాగే ఉంటుంది లోకంలో. ఇలాగే అంటే ఇన్ని నియమాలు ఉన్నాయి. అంచేత తెల్లారుజాముని మీరు స్నానం చెయ్యండి. తద్వారా ఏం జరుగుతుంది? యజుర్వేదంలో ఒక 20 మంత్రాలు ఉన్నాయి, చెప్పుకోవటం లేదు, కంగారు పడకండి. ఏమిటిది? తెల్లారుజామున స్నానం చేసినట్టయితే సౌరశక్తి, వరుణ శక్తి, అగ్నిదాహక శక్తి మూడు మనకి లభించి దంతములు గట్టిగా ఉంటాయి, కంటి చూపు చెదరదు. ఇది శాస్త్రము. పాతకాలం వాళ్ళకి 80-90 ఏళ్ళు వచ్చేదాకా పళ్ళు ఊడేవి కాదు, కంటి చూపు పోయేది కాదు. ఇప్పుడు 16 ఏళ్ల వాడికే ఉపనయనం. ఉపనయనం అంటే నయనం కాకుండా ఉపనయనం, కొత్త కళ్ళజోడు అనమాట, అది వస్తుంది. ఏం చెప్పాలి? అందుకని ప్రవహించే నీటిలో స్నానం చెయ్యి. చేత కదా నీళ్ళోసారి కలుపు, స్నానం చెయ్యి. చన్నీటిలో స్నానం చేయమన్నాడు. నీళ్లు బంగారం కాదు, అసలే ప్రాణం మీదకి వస్తుంది, చన్నీటిలో స్నానం ఏంటయ్యా బాబు? చూద్దాం ఎందుకన్నది మాట్లాడుకుందాం, మళ్ళీ మాట్లాడుకుందాం. స్వస్తి.